అన్న, ఘాటి మూవీ ఎలా అనిపించింది అన్న?
ఘాటి ఘాటి అని చెప్పి పెద్ద రాటి పెట్టారన్న. టు బి ఫ్రాంక్ అసలు ఎక్కలేదు సినిమా, ఎక్కడ కూడా అంత కనెక్ట్ అవ్వలేకపోయాం. ఆ ఎమోషన్స్ కైనా లేదంటే ఆ యాక్షన్ బ్లాక్స్ ఎక్కడ కనెక్ట్ అవ్వలేకపోయాం. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది స్క్రిప్ట్ గారి, క్రిష్ గారి స్క్రిప్ట్ గురించి. హరిహర వీరమల్లు నుంచి బయటకు వచ్చాక ఇలాంటి మూవీ చేశారంటే ఎంతో కొంత కంటెంట్ ఉందని ఎక్స్పెక్ట్ చేసాం. ఎంతో కొంత కాదు, 1% కూడా ఆయన సాటిస్ఫై అయితే చేయలేదు. ఆయన తీసుకున్న కోర్ పాయింట్ బాగానే ఉంది కానీ, ఏదైనా రూట్ నుండి సాల్వ్ చేయాలన్న కోర్ పాయింట్ బాగుంది కానీ అది స్క్రిప్ట్ విషయంలో కానీ ఎగ్జిక్యూషన్ విషయంలో కానీ అస్సలు బాగాలేదు. ఇది కంప్లీట్ గా స్క్రిప్ట్ అయితే ఫాల్ట్. అండ్ ఇంకొకటి యాక్షన్ బ్లాక్స్ వరకు బాగున్నా సరే ఎందుకో మనం ఒక లేడీ సూపర్ స్టార్ సినిమా చూస్తున్నాం, ఒక ఇష్టంతో ఆవిడ బాగా చేస్తుంది అనుకోవచ్చు. కానీ టు బి ఫ్రాంక్ ఆవిడని ఫుల్ స్క్రీన్ లో చూసేటప్పుడు, యాక్షన్ బ్లాక్స్ చూసేటప్పుడు బాగా ఆర్టిఫిషియల్ గా అనిపించింది. ఎక్కడ అంత నేచురల్ అయితే అనిపించలేదు యాక్షన్ బ్లాక్స్ వరకు.
కాటేరమ్మ కోడలు అంటున్నారు చాలా మంది, అది నిజమా?
సీన్స్ పెట్టారు కాబట్టి అనుకోవాలి, ఎందుకంటే సేమ్ కాటరమ్మ సీన్ ఒకటి రిపీట్ చేశారు కాబట్టి అనుకోవాలి. కానీ ఆ లెవెల్ రేంజ్ లో అయితే లేదు, ఆ లెవెల్ ఇదైతే డ్రామా అయితే పండలేదు కంప్లీట్ గా. ఇది క్రిష్ గారి,
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
చైతన్యరావు గారి యాక్టింగ్, ఆయన యాక్టింగ్ చంపేశాడు అసలు. కాకపోతే అది కూడా మనం మ్యూట్ లో పెట్టి చూడాలి, ఎందుకంటే ఆయన వచ్చిన ప్రతి సీన్ లో కూడా ఏంటంటే ఒక లౌడ్ డైలాగ్స్ పెట్టేసి ఇరిటేటింగ్ అనిపించింది. కానీ ఆయన యాక్టింగ్ వరకు బాగుంది. జగత్ బాబు వరకు చాలా మంచి సీన్స్ పడ్డాయి. అండ్ ఇంకొకటి విజువల్స్ చాలా బాగున్నాయి. విజువల్స్ కొండల విజువల్స్ ఉన్నాయి, ఆ విజువల్స్ బాగున్నాయి. కానీ అంత ఎక్కడ ఇంపాక్ట్ అయితే కనిపించలేదు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
ఎందుకంటే చాలా ఎమోషన్ సీన్స్ కానీ లేదంటే యాక్షన్ బాక్స్ ఉన్నాయి కానీ బీజిఎం అయితే సరిగ్గా పడలేదు అనిపించింది. బట్ చూడలేము
మూవీ అయితే చూడొచ్చు.
జగపతి బాబు
అసలు. 2.5 అవర్స్ అయితే కంప్లీట్ గా కూర్చొని అయితే లేదు. ఎక్కడ కూడా ఒక కంటిన్యూస్ గా ఒక 10 మినిట్స్ ఎక్కడ గ్రిప్పింగ్ గా చూపించలేదు. దాని వరకు అయితే కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే
గారి క్యారెక్టర్
ఆయన రెగ్యులర్ క్యారెక్టరే, కాకపోతే చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ పడింది. దానికి రెగ్యులర్ క్యారెక్టర్ అనేసి మంచి క్యారెక్టర్ పడింది. యా, అది ఒక్కటే 2 ఇవ్వచ్చు.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
అది కూడా ఆవిడ కష్టం గురించి, సెకండ్ హాఫ్ విజువల్స్ గురించి అంతే. క్రిష్ గారికి అయితే 0.
ఫస్ట్ కొంచెం లైట్ గా ఉండి తర్వాత ఎండింగ్ మనకి హై వస్తుంది కదా, అలాగే గంజాయి తాగితే ఎంత హై ఉంటుందో దానికి 100 రెట్లు హై ఉంది సినిమా. ఫెంటాస్టిక్ ఉంది, బ్లాక్ బస్టర్. ఈ ఇయర్ మాత్రం డైరెక్టర్ క్రిషి గారిది ఫిక్స్.
ఏ వావ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి సినిమా?
వావ్ ఫ్యాక్టర్స్ అంటే ఫైట్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి, సినిమాటోగ్రఫీ బాగుంది, డైరెక్షన్ అయితే ఇంకా తిరిగేలేదు. anushka గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదుగా, చాలా బాగుంది ఆవిడ యాక్టింగ్. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది.
సో ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ గా ఉంది అంటున్నారు మీరే.
బోరింగ్ లేదు, ఇప్పుడే చెప్పాను కదా, అలా లో నుంచి అలా హైకి వెళ్ళింది సినిమా. బోరింగ్ ఏం లేదు, లో నుంచి స్టార్ట్ చేశారు, ఎండింగ్ మాత్రం ఒక హైలో తీసుకుని వెళ్ళి పెట్టారు.
అంటే టైటిల్
మూవీలో మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్ ఏంటంటే ఇది అని పర్టికులర్ కాదు, నాకైతే మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్రతి సీను బాగా నచ్చింది.
anushka పెర్ఫార్మెన్స్
ఎర్రగదీశారు anushka గారు అయితే సూపర్
ఇప్పుడు ఘాటి అని టైటిల్ పెట్టారు కదా, దానికి జస్టిఫికేషన్ జరిగిందా?
జరిగింది ఖచ్చితంగా.
ఏంటి అసలు ఘాటి అంటే?
ఘాటి అంటే అక్కడ ఒరిస్సాలో బోర్డర్ లో ఉంటే కొంతమంది ఘాట్లో, అక్కడ ఘాట్లో పనిచేసి గంజాయి ఎక్స్పోర్ట్ క్యారీ చేస్తూ ఉంటారు. ఆ చివరికి anushka గారు ఏంటంటే ఘాటి అంటే మనం ఇలా మోసుకునే కంచరగాడిదలా కాదు, మనకంటూ వేరే లైఫ్ ఉంది అన్నట్టు ఒక మంచి, అంటే ఇప్పుడు అందరూ గంజాయి తీసుకొని అంటే ఆ స్మగ్లింగ్ అనేది జస్టిఫికేషన్ చేస్తున్నారు కదా, అది కరెక్ట్ కాదని డైరెక్టర్ క్రిష్ గారు మంచిగా చూపించారు.
సో ఒక మూవీ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
వైలెన్స్ ఎక్కువైంది అంటున్నారు.
వైలెన్స్ ఏం ఎక్కువ కాలేదు. అంటే ఇప్పుడు ఇంత అన్యాయం జరిగితే అంత వైలెన్స్ ఉండాలని నా ఫీలింగ్.
సో ఇప్పుడు
ఓకే, అంటే లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఎంత వైలెన్స్ అవసరం లేదు, ఫైట్స్ అవసరం లేదు అంటున్నారు మీరు.
మనం కొంచెం చూసుకుంటే అంటే లేడీ గాడెసెస్ చూసుకున్న కాళీమాత, దుర్గామాత వాళ్ళ వైలెన్స్ ఎలా ఉందో మనకు తెలుసు కదా. అంతకంటే అంటే ఇలాంటి వైలెన్స్ మనకి ఆ లేడీ పెట్టేంత వైలెన్స్ అనుకోకూడదు, ఎందుకంటే మనకు ఆ హిస్టరీ ఉంది.
సో ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో చూడొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూడొచ్చు.
రేటింగ్ ఎంత?
రేటింగ్ ని అయితే 4.5. Thank you.
వాటిలో మెయిన్ హైలైట్స్ అంటే
హైలైట్స్ అంటే అన్ని హైలైట్స్ అన్న, ఒక్కటని కాదు. ఇంటర్వెల్ తర్వాత ఇంకా ఫుల్ హైలైట్స్ ఉంటాయి.
ఫస్ట్ హాఫ్ ఎలా?
ఎవరు ఊహించారు. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. క్రిష్ గారు ఎక్కడికి వెళ్ళి ఏ మూడ్లో రాసుకున్నారు ఆ స్టోరీ కానీ కొత్త రకంగా చూపించిండు. కొత్త డైరెక్షన్, కొత్త స్క్రీన్ ప్లే, కొత్త ఫైట్స్ ఉన్నాయి. ఫైట్స్ మాస్టర్ కూడా ఎవరో తెలియదు కానీ సినిమా మాత్రం సూపర్ హిట్ ఉన్నది. జబర్దస్త్ హిట్ అయితే సినిమా బాక్స్ ఆఫీస్ కొల్లగొట్టేస్తుంది. కాటేరమ్మ కోడలు దిగిందని చెప్తాను నేను. కాటేరమ్మ కోడలు దిగింది ఎవరు ఊహించరు. అంత విజువల్స్ సృష్టిస్తే రక్తపాతం.
స్టోరీ ఎలా?
స్టోరీ మొత్తం గంజాయి కోసమే ఉంటుంది బ్రో. ఈ గుండాలు ఉంటారు కదా, గంజాయిని అడవి ప్రాంతంలో, కొండ ప్రాంతంలో గంజాయిని వండించి పేద ప్రజలతోని అక్రమంగా రవాణా చేస్తుంటారు. సో దాన్ని anushka గారు అక్కడే విలేజ్ లో ఉండి, anushka గారు కానీ హీరో గారు కానీ అక్కడనే ఉండి దాన్ని పని మోసుకుంటేనే దాన్ని అరికట్టేస్తారు. వీళ్ళని మొత్తం చంపేస్తారు. మొత్తం వీళ్ళని చంపాలనుకుంటారు కానీ రివీల్ బాగుంటుంది సినిమా.
జగపతి బాబు గారి క్యారెక్టర్ ఎలా?
Yeah, powerful character, police officer character కానీ జబర్దస్త్ ఉంది. ఆయన తెలియకుండానే ఆమె చేసే మంచి పనులకి anushka గారికి సపోర్ట్ చేస్తారు. అది లాస్ట్కి తెలుస్తుంది, సస్పెన్స్ కనబడుతుంది. సూపర్ ఉన్నది సినిమా మాత్రం.
సో అంటే ఓవరాల్ గా మరి మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే ఆ ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ,
ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. చిన్నపిల్లలు కూడా ఇప్పుడు చాలా మంది వచ్చారు. నా పక్కన చిన్నపిల్లలు కూర్చున్నారు, ఫ్యామిలీలు చాలా మంది వచ్చారు. సినిమా anushka గారు అంటేనే మరో బాహుబలి, మరో అరుంధతి, మరో ఇంకా కొత్త చరిత్ర ఇది ఘాటితోని.
ఈ మూవీ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చారు అనుకోవచ్చు.
పక్క మెసేజ్ కంపల్సరీ క్రిష్ గారు ఇచ్చారు, anushka గారు ఇచ్చారు. ఎక్సలెంట్ మూవీ, సూపర్ హిట్ అవుతుంది. మన రేవంత్ అన్న అనుకున్నట్టుగా కంపల్సరీ ఆ గంజాయి డ్రగ్స్ ఉండొద్దు అన్నట్టుగా కంపల్సరీ బాగుంటుంది సినిమా మాత్రం.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి అవుట్ ఆఫ్ 5?
నేనైతే 9 to 10 ఇస్తాను. సినిమా బాగుంది. సినిమా బాగున్నాక మనం రేటింగ్ ఎందుకు తక్కువ ఇవ్వాలి? రేటింగ్ తక్కువ ఇవ్వాలి. సినిమా బాగుందన్న, కొత్త డైరెక్షన్, కొత్తగా ఉంది.
Thank you అన్న.
క్రిష్ గారిది డైరెక్షన్ మాత్రం సూపర్ ఉంది.
Thank you అన్న. ఏ మూవీ చూసావు, ఎలా అనిపించింది?
ఘాటి. ఘాటి అయితే నాకు సెకండ్ హాఫ్ వర్త్ అనిపించింది, కానీ ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ అని అనిపించింది నాకు. ఫస్ట్ హాఫ్ అంటే స్టోరీ స్క్రీన్ ప్లే ఇంకా గ్రిప్పింగ్ ఉంటే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కింద ఉందును. నిజంగా అంటే చాలా అంటే చాలా సెకండ్ హాఫ్ అంటే సెకండ్ హాఫ్ ఏంటంటే ఎలివేషన్ కి ఫైట్స్ కి వర్త్ లేదు. అదే డీల్ చేసిన విధానం స్టోరీ మీద స్క్రీన్ ప్లే మీద పెడితే అంటే ఒక మెసేజ్, అంటే ఇప్పుడున్న సొసైటీకి డ్రగ్స్ కి ఎలా అడిక్ట్ అవుతున్నారు, గంజాకి ఎలా అడిక్ట్ అవుతున్నాడు, అది ఇప్పుడున్న సొసైటీని ఆపాలి అన్న దానికి ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నించారు అంతే. బట్ ఏంటంటే కొంచెం క్రిష్ గారు టేకింగ్ బాగుంది, కానీ స్టోరీ అనే స్క్రీన్ ప్లే మనకు తెలిసిపోతుంటది.
Anushka గారిని ఎలా చూపించారు ఇందులో? Anushka గారి క్యారెక్టర్
anushka అయితే ఒక మాస్ హీరోని చూపించండి, అంటే అక్కడ ఉన్నది anushka కాదు, ఒక మాస్ హీరో ఉన్నంత ఫీల్ అయితే మనకు తెప్పిస్తుంది. ఆవిడ సెకండ్ హాఫ్ ప్రతి సీన్ లోనూ కూడా 10 నిమిషాలకి ఎలివేషన్ ఉంటుంది, ఒక 20 నిమిషాలకు ఒక ఫైట్ ఉంటుంది. ఫైట్స్ అండ్ ఎలివేషన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. దాని తోడు బ్యాక్గ్రౌండ్స్ కూడా అంతే బాగుంటుంది, మంచి గూస్ బంప్స్ ఇస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా అనిపించింది. బట్ క్లైమాక్స్ లో ఒక సీన్ లో అయితే మాత్రం కాతిరమ్మ కాల్ వచ్చింది అంటారు అనమాట. థియేటర్లు ఎవడైనా అనవలసింది. ఆ సెటప్ కూడా వాళ్ళు డిజైన్ చేశారు, చిన్న 2 సెకండ్లు ఉంటది అలాగా కత్తులెట్టిది. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. బట్ ఏంటంటే నాకు నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలిసిపోద్ది, ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది కాబట్టి కొంచెం దానికి ఇంట్రెస్ట్ తగ్గిపోయి కొంచెం ఆ మాస్ సీన్స్ లోనే ఆ ఫైట్స్ లోనే కొంచెం ఎంజాయ్ చేసాం అన్నమాట. దానివల్ల మనం యావరేజ్ మూవీగా చెప్పుకోవచ్చు అనమాట. బట్ క్రిష్ గారు అయితే మాత్రం డీల్ anushka ప్రత్యేకించి anushka డీల్ చేసిన విధానం అయితే చాలా బాగుంది నిజంగా చెప్తుంది. బట్ ఆ లుక్ కొంచెం డిసప్పాయింటెడ్,
టెక్నీషియన్ వర్క్ ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇవన్నీ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అంటే గ్రాఫిక్స్ పరంగా చెప్పాలంటే రియల్ లొకేషన్ లో అనిపించింది. అది విజువల్ అంటే విజువల్ లా లేదంటే మనకు తెలియదు, కానీ ఆ ఘాటీలో లొకేషన్స్ కానీ ఆ ఘాటీలో చూపించిన సన్నివేశాలు కానీ అన్ని కూడా రియాలిటీగానే అనిపించింది. బట్ విజువల్ ఎఫెక్ట్స్ లేదా రియల్ గా తీసారా అది మనం కనిపెట్టలేం, అంత బాగుంది విజువల్ ఎఫెక్ట్స్ కోసం మాట్లాడుకుంటే. బట్ సినిమాలో ఏంటంటే సెకండ్ హాఫ్ అంతా anushkaనే, ఇంకా వన్ మ్యాన్ షో అనుకోవచ్చు. anushka తప్ప మనకి వేరే ఆలోచన కానీ ఏముండదు. ముఖ్యంగా కృష్ణ చైతన్యరావు, అదే చైతన్యరావు విలన్ రోల్ లో మాత్రం ఎరగదీశాడని చెప్పాలి. చాలా బాగా యాక్ట్ చేసింది నిజంగా. మనోడిని ఈ విధంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. చాలా అంటే అతను తీసుకుని ఇంకెవరైనా ఆ రోల్ అంత బాగా యాక్ట్ చేయరేమో అన్న విధంగా మనకు అనిపించింది మేడం. But Krishna Chaitanya Rao anushka second half మాత్రం ఇరగదీశారు అన్న.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న అవుట్ ఆఫ్ 5?
రేటింగ్ వరకు చూసుకుంటే 2.75 అంతే.
ఎలా అనిపించింది బ్రో ఘాటి?
అన్న మూవీ అయితే ఇప్పుడే ప్రీమియర్ చూడడం జరిగింది. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బ్రదర్ చెప్పినట్టు సెకండ్ హాఫ్ లో మనకు anushka పెర్ఫార్మెన్సే కనిపిస్తుంది, ఇంకేం కనిపించదు. అండ్ విలన్ రోల్ చేసిన చైతన్య కూడా చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశాడు. అసలు అట్లాంటి క్యారెక్టర్ ఈయన నుంచి అసలు నెవర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ స్వీటీ నుంచి కూడా ఇట్లాంటి క్యారెక్టర్ అనేది ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇంటర్వెల్లో ఒక సీన్ ఉంటుందన్న, లిటరల్లీ గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పాన్ ఇండియా స్టార్ బేస్ ఉన్న అమ్మాయి అట్లాంటి క్యారెక్టర్ చేయడం అన్నది నిజంగా లిటరల్లీ గ్రేట్ అన్న. అండ్ క్లైమాక్స్ లో అయితే రుద్ర రూపం చూస్తారు anushkaది.
డైరెక్టర్ ఒకటే చెప్పాడు, సీతమ్మ అగ్నికి ఆహుతి అయితే మనం చూసాము, అదే లంకాదహనం చేస్తే ఎలా ఉంటుందో అనేది చూస్తే చేస్తే ఎలా ఉంటుందో ఈ మూవీలో చూస్తారని అన్నారు.
ఎలివేషన్స్ కానీ గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓవరాల్ ఎలా అనిపించింది?
ఎలివేషన్స్ పెద్దగా ఏం లేవు, but action scenes action mode లో మాత్రం స్వీటీ అయితే ఇచ్చి పడేసింది. సెకండ్ హాఫ్ లో ఫుల్ కంప్లీట్ సినిమా మొత్తం కంప్లీట్ గా యాక్షన్ స్వింగ్ లోనే వెళ్ళిపోతుంది. అండ్ బీజిఎం కూడా ఎక్కడ పడాలో అక్కడ మంచిగా పడింది. అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాకుండా. అండ్ స్టోరీ కూడా ఎక్కడ లాగ్ చేయకుండా, డీవియేట్ కాకుండా, డిగ్రేడ్ కాకుండా చాలా బాగా నరేట్ చేశారు. ఇనిషియల్ ఫస్ట్ సీన్ నుంచి అండ్ ఎండ్ సీన్ వరకు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా సినిమా అయితే థియేటర్కల్ వాచ్ అన్న, ఖచ్చితంగా మీరు మూవీని అయితే ఎంజాయ్ చేస్తారు పక్కా.
జగపతి బాబు గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ప్రతి ఒక్కరి క్యారెక్టర్ చాలా బాగుంది. ఈవెన్ జగపతి బాబు గారి క్యారెక్టర్ కూడా పోలీస్ క్యారెక్టర్ లో మనం చాలా మూవీస్ లో చూసాము. ఈ మూవీస్ లో కూడా ఒక రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్ అంటే అన్యాయానికి న్యాయానికి అన్యాయం జరగకుండా తను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. అలాంటి క్యారెక్టర్ లో జగపతి బాబు గారు చాలా పెర్ఫార్మెన్స్ చేశారు. అండ్ ప్రతి ఒక్కరి క్యారెక్టరు ఇందులో చాలా బాగా నరేట్ చేశారు. ఎవ్వరు కూడా ఎక్కువ ఎవరు తక్కువ కాకుండా చాలా.
రేటింగ్ ఎంత ఇస్తారన్న?
3.5.